Welcome to rasports. నేను మీ ramesh. ఈరోజు Lucknow super giant and Rajasthan Royals మధ్య మ్యాచ్ బాగానే జరిగింది, కానీ గ్రేట్ గేమ్ ఏం కాకుండా పోయింది. ఎందుకనంటే లక్నో సూపర్ జెయింట్ కేవలం 196 పర్ 20 ఓవర్ల నష్టానికి 196 పర్ 5 వికెట్లు కోల్పోవడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు టీ20లో తీసుకున్నట్లయితే టీ20లో 200 రన్స్ స్కోర్ చేయకపోతే, అంటే 200 స్కోర్ చేయకపోతే ఆ టీం అంత పర్ఫార్మెన్స్ చేసినట్టు కానీ లేకపోతే అంత స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చినట్టు కానీ మనకు ఏ మ్యాచ్లో కూడా కనబడట్లేదు. ఎందుకనంటే 196 రన్స్ అంటే 20 ఓవర్స్లో చాలా ఈజీగా కొట్టే ఛాన్స్. ఎందుకంటే మోర్ దెన్ 10 రన్స్ కుంటూ 10 రన్స్ 9.5 10 రన్స్ దగ్గర దగ్గర ఉంటుంది అంతే కదా. అదైతే ఇప్పుడు వచ్చిన బ్యాట్స్మెన్స్ అందరూ చాలా ఈజీగా కొట్టేస్తున్నారు. అయితే లక్నో సూపర్ జెయింట్స్లో ఫస్ట్ 2 వికెట్లు డికాకి కానీ లేకపోతే స్టేనీ కానీ ఆ మొదటి 2-3 ఓవర్లను పోవడం వల్ల కాస్త లక్నో సూపర్ జెయింట్స్ చాలా కష్టాలలో పడింది. లేకపోతే వాళ్ళు కూడా స్కోర్ బాగా చేసి ఉండేవాళ్ళు. అయితే ఫస్ట్ డౌన్ వచ్చిన మన klrahul చాలా సూపర్గా ఆడాడని చెప్పేసి తన క్యాప్టెన్సీ ఇన్నింగ్స్ని ఆడి తన స్కోర్ని అంటే టీం యొక్క స్కోర్ని ముందుకు నడిపించాడు. అలాగే హుడా కూడా వచ్చి, దీపక్ హుడా కూడా వచ్చి klrahulకి తోడైపోయి ఇద్దరు కలిసి మోర్ దెన్ 100 రన్స్ అంటే 111 రన్స్ వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్లో అయిందని చెప్పేసి అలా. అందుకోసమే ఆ మాత్రమైనా 196 స్కోర్ వెళ్ళి 196 స్కోర్స్కి వెళ్ళిందని అంటే మనము వీళ్ళిద్దరు ఆడడం వల్లనే వెళ్ళిందని చెప్పేసారు. klrahul ఈరోజు క్యాప్టెన్సీ మంచిగా ఆడాడు కాబట్టినే ఆ టీమును కోఆర్డినేట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ లక్నో సూపర్ జెయింట్లో కొంచెం ప్రాపర్లో ఏంటనంటే ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ ఈరోజు కాస్తంత పేలవంగా కనిపించింది. ఆ పరుగులు ఇవ్వడం కానీ, ఆ బాల్స్ క్యాచెస్ తీసుకోవడం కానీ, లేకపోతే బాల్ ఆపడం బౌండరీల దగ్గర, ఆ సింగిల్ రన్ వచ్చే దగ్గర 2 రన్లు ఇవ్వడం అనేది కాస్తంత ఆ ఫీల్డింగ్ డిపార్ట్మెంట్లో పొరపాట్లు ఉన్నాయని మనం చెప్పొచ్చు. లేకపోతే కాస్త ఇంకా వీళ్ళు టైట్గా రాజస్థాన్ రాయల్కి టైట్ పొజిషన్ ఇచ్చేవాళ్ళు కాకుండా ఇలా చేయకపోవడం వల్లనే లక్నో సూపర్ జెయింట్ ఓడిపోయిందని చెప్పేసి. ఇప్పుడు రాజస్థాన్ రాయల్ పరిస్థితికి వస్తే రాజస్థాన్ రాయల్ ఇప్పుడు మనకు యశస్వి జైస్వాల్ లాస్ట్ మనం లాస్ట్ మ్యాచ్లో చూస్తే తను సెంచరీ సాధించాడు. కానీ ఈ మ్యాచ్లో చూస్తే జైస్వాల్ కొంత నిరాశాజనకంగానే తను మ్యాచ్ ఆడినట్టు చెప్పొచ్చు. కేవలం 18 బాల్స్ ఆడాడు, దాంట్లో 24 రన్స్ మాత్రమే చేయగలిగాడు. ఇప్పుడు మనకు టీ20 మ్యాచ్ అనగానే కాస్తంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే మీన్స్ ఏ లెవెల్లో మనకు ఓపెనర్స్ బ్యాట్స్మెన్ ఆ రన్స్ సాధించగలిగితే ఆ టీం అంత పటిష్టంగా, లేకపోతే సెకండ్ ఇన్నింగ్స్కి వస్తే అంత కాన్ఫిడెంట్గా చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాంటిది జైస్వాల్ను బట్లరు తొందరగా అవుట్ అయింది. ఇద్దరు 18 18 బాల్స్ ఆడారు, 24 రన్స్ ఏమో జైస్వాల్ కొట్టాడు, బట్లర్ ఏమో 34 రన్స్ కొట్టే అవుట్ వేసారు. కానీ నెక్స్ట్ వచ్చిన క్యాప్టెన్ ఎవరైతే సంజు శాంసన్ ఉన్నారో, సంజు శాంసన్ చాలా బాగా సేమ్ ఎలాగనే ఈరోజు ఇద్దరు క్యాప్టెన్స్ అంటే వాళ్ళు లక్నో సూపర్ జెయింట్ కానీ రాజస్థాన్ రాయల్స్ క్యాప్టెన్స్ కానీ ఇద్దరు క్యాప్టెనింగ్ ఆడారు. అలా అందులో రాజస్థాన్ రాయల్స్ గెలిచింది కాబట్టి మనం సంజు శాంసన్ గురించి చెప్పుకోవాలి. తను చాలా సూపర్గా ఆడాడు. 33 బాల్స్లలో 71 రన్స్ చేసి టీం యొక్క విన్నింగ్ షాట్ కూడా తనే కొట్టాడు. నెక్స్ట్ వచ్చిన ధ్రువ్ జురేల్ చాలా రోజుల తర్వాత తనకి బ్యాటింగ్ వచ్చింది. బ్యాటింగ్ వచ్చిందని ఆ ఆర్డర్ని తను పర్ఫార్మెన్స్ చూపించగలిగాడు. పర్ఫార్మెన్స్లో తను హాఫ్ సెంచరీ కూడా సాధించాడు. కేవలం 34 బాల్స్లలో 52 రన్స్ కొట్టేసి తను ఇంకా నేను ఆడగలను, నాకు ఛాన్స్ వస్తే నేను ఇంకా మీకు పర్ఫార్మెన్స్ చూపించగలనని ధ్రువ్ జురేల్ తన ఆట ద్వారానే మనకు చెబుతూ ఉన్నాడు. అందుకోసమే యూత్కి ఛాన్స్లు ఇవ్వండి. యూత్కి ఛాన్స్లు ఇవ్వగలిగితే, కొత్త వారికి ఛాన్స్లు ఇవ్వగలిగితే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ మనకు తెలుస్తుంది. రానున్న మ్యాచ్లలో, రానున్న టోర్నమెంట్లలో వీళ్ళని ఉపయోగించుకోవడానికి ఈజీగా ఉంటుందని మనం ఎప్పటి నుంచో ఇలా అంటున్నాం. చూద్దాం, మేనేజ్మెంట్ కానీ లేకపోతే టీం క్యాప్టెన్స్ కానీ ఈ యూత్ ఎవరైతే కొత్త ప్లేయర్లు ఉన్నారో, యూత్లు ఉన్నారో వాళ్ళకు ఛాన్సులు ఇస్తారా లేదా అనేది చూడాలి. ఓవరాల్గా చూసినట్లయితే ఈరోజు రెండు టీమ్స్ బాగానే ఆడాయి. ఎందుకనంటే స్కోరు 200 లోపే ఉంది కాబట్టి మనకు అంత పెద్ద పర్ఫార్మెన్స్ కనిపించకపోయినా కానీ బ్యాటింగ్ ఆర్డర్లో మాత్రం రెండు టీమ్స్ మన క్యాప్టెన్స్ బాగా చేశారు. క్యాప్టెన్స్ ఇది రెండు టీంలో ఉన్న క్యాప్టెన్స్ వాళ్ళ వాళ్ళ ఏదైతే పర్ఫార్మెన్స్ ఉందో, ఏదైతే బాధ్యత ఉందో ఈ వాళ్ళు నెరవేర్చినట్టే చెప్పాలి. మిగతా వాళ్ళందరూ ఈరోజు బ్యాటింగ్ ఆర్డర్లో ఫెయిల్ అయ్యారు కాబట్టి రెండు టీంలలో మ్యాచ్లు అలాగే జరిగినాయి. కానీ ఫైనల్గా రాజస్థాన్ రాయలు సూపర్గా ఫినిష్ చేసేసి మరొక విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఎలాగో ఆల్రెడీ ఇది టేబుల్ పట్టికలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈ గెలుపుతోటి ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందని మనం చెప్పొచ్చు. ఓవరాల్గా రెండు టీంల పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నా కానీ రాజస్థాన్ రాయల్ గెలిచింది. Thank you very much. మీరందరూ ఈరోజు ఈ మ్యాచ్ చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. Thank you. ఈ rasports చూడండి, చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.